The institution is an all-time development program. And we are collecting the ballot papers. And Sansar is decaying the ink bottle. And Princess R also another Anna. So the program is started actually now. After this, within three minutes, we call class by class. All the students, they can review the voting uh, system, deputy house covers, and finally, papers, and finally the CPS. And they are the ballot papers or the voting the pilot boxes. Our management extracts the hidden talent from the children to develop our leadership qualities along with regular academics. Education means not only academics but also और थैंक यू डिफरेंट डॉक्टर शोभन जी रन्नू दिस कंसल्टेंट फॉर वेरी गुड लुक एट द लोकल कैबलोटेनर्स और मैनेजमेंट सैफाहोर हाउ टू द गुड बॉक्स यह सब के संस्कृति फॉरटेड बायक और प्रोसीजर्स और दे दे है तो देश प्रधान चाहते सर यू प्लीज

ஜென் ஜென் வந்து நம்ம ஆடியோ சோரஸ் ஆலி சைடு ஆலி ஹவுஸ் கேப்பர் ஆலி ஹவுஸ் சன் சி நதி மபダス நம்பர் 576 வந்து பாலக்கேடா நா நியோ டிக்கெட் சர்வீஸ் அனுசு ராயர் சாய்ஸ் சாய்ஸ் पवार சாய்ஸ் வடக்க சான் போனை லேர் செப்ப মানে <laughs> వన్ అండ్ ఆల్ ఐ టేక్ ద ప్రివలేజ్ టు అనౌన్స్ ఇన్ నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఎస్పెషిలీ ఎన్ సిఎస్ ఎన్ఎల్ ఆర్ టుడే విఆర్ కండక్టింగ్ ఎలక్షన్స్ ఎస్ అ పార్ట్ ఆఫ్ అ స్కూల్ క్యాబినట్ ఇన్స్టేషన్ ప్రోగ్రామ్ ఆఫ్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ దిస్ ప్రోగ్రామ్ ఎక్స్క్లూజివ్లీ వీఆర్ కండక్టింగ్ ఇన్ ఆర్డర్ టు ఎంకరేజ్ ద లీడర్షిప్ క్వాలిటీస్ ఆస్ ఆల్రెడీ అర్ డీన్ సార్ అండ్ ప్రిన్సిపాల్ సార్ ఎక్స్ప్రెస్డ్ దీస్ వ్యూస్ so to education means all round development program so to encourage the children along with academics uh, leadership qualities our children also students uh, with the support of parents they enthusiastically participated we are conducting the elections for head boy head girl deputy head boy deputy head girl like that uh, different portfolios we are conducting with this uh, we in order to create one ambience among the children how the general elections in a country going on what is meant by democratic system how to utilize the right to vote the main concept the success of democracy mainly depends ఇఫ్ ఎలక్షన్స్ కండక్ట్స్ ఫ్రీలీ అండ్ ఫెయిర్లీ ఫెయిట్ ద స్లోగన్ ఆర్ చిల్డ్రన్ ఎంతూజియాస్టికలీ పార్టిసిపేటెడ్ ఇన్ దిస్ రిగార్డ్ ఐ రియల్లీ థ్యాంక్ఫుల్ టు అవర్ మేనేజ్మెంట్ ఎస్పెషలీ డీన్ సార్ అండ్ ప్రిన్సిపల్ సార్ అండ్ ఆల్ ద టీచర్స్ రాయ్ సోషల్ క్లబ్ మెంబర్స్ ఫ్రమ్ తెలుగు టు సోషల్ డిపార్ట్మెంట్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ ఏ ఎవ్రీబడి దేర్ టీమ్ దే కోఆపరేటెడ్ టు మేక్ దిస్ ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ నమస్కారం ఈరోజు స్థానిక రామలింగాపురం మినీ బైపాస్లో ఉంది గల నారాయణ కాన్సెప్ట్ స్కూల్ నందు ఈరోజు రాయ్ సోషల్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై ఐదుని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది ఇందులో ముఖ్యంగా ఈరోజు ఈ క్యాబినెట్ స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్లో యొక్క ముఖ్య ఉద్దేశము స్కూల్లో ఉన్న ఆ విద్యార్థులు ఎవరైతే స్కూల్ విద్యార్థులు ఉన్నారో వీళ్ళలో ఉన్నటువంటి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ని డెవలప్ చేయడానికి అదేవిధంగా ఈ డెమోక్రసీ సిస్టంలో ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏదైతే వాళ్ళ యొక్క విధులు వాళ్ళ యొక్క సిస్టమ్ ఉంటుందో దాన్ని స్కూల్లో కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా దాని మీద ఒక అవగాహన కల్పించే దానికి వీలుగా ఉండడం కోసము ప్రతి విద్యా సంవత్సరం కూడా ఈ స్కూల్ ఎలక్షన్స్ని మనము ఈ జూలై నెలలో మనం నిర్వహించడం జరుగుతుంది సో ఇందులో భాగంగా ఈరోజు మన స్కూల్ ఎలక్షన్ సంబంధించి దాదాపు రెండు వేల ఆరు వందల మంది విద్యార్థులు ఈరోజు ఈ ఎలక్షన్లో వాళ్ళ యొక్క ఓటు హక్కు ద్వారా స్కూల్ హెడ్బాయ్ స్కూల్ హెడ్ గర్ల్ అలాగే డిప్యూటీ హెడ్ బాయ్ డిప్యూటీ హెడ్ గర్ల్స్ అలాగే హౌస్ కెప్టెన్స్ని అదేవిధంగా క్లాస్ లీడర్స్ని వాళ్ళ యొక్క ఓటు హక్కు ద్వారా ఈరోజు అందరినీ కూడా మంచి లీడర్స్ని ఎన్నుకోవడం జరుగుతుంది సో మనకి ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎలాగైతే జనరల్ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తారో అంటే ఒక నోటిఫికేషన్ ఇవ్వడం దగ్గర నుంచి ఎలక్షన్ కండక్ట్ చేసేంత వరకు ఏదైతే ప్రాసెస్ ఉంటుందో అదే ప్రాసెస్ కూడా స్కూల్ సిస్టంలో కూడా మనం ముందుగా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది విద్యార్థులందరికీ కూడాను నోటిఫికేషన్ ఇవ్వడం తర్వాత మనము నామినేషన్ ఫామ్స్ నామినేషన్ ఫామ్స్ని సబ్మిట్ చేయడము అదేవిధంగా వాటిని ఒకసారి పరిశీలించడము అలాగే ఎలక్షన్ డేట్ని ఫిక్స్ చేయడము అలాగే ఈరోజు పోలింగ్ డే జరుగుతుంది ఈరోజు పోలింగ్ జరుగుతుంది ఈ పోలింగ్ అయిన వెంటనే ఇమీడియట్గా మళ్ళీ ఈ పోలింగ్ కౌంటింగ్ కూడా జరుగుతుంది సో దీని తర్వాత ఓత్ సెరమనీ అంటే ఎలాగైతే జనరల్ ఎలక్షన్స్ ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎలాగైతే కండక్ట్ చేస్తారో సో అదే ప్రాసెస్లో స్కూల్లో విద్యార్థులకు కూడా ఈ ఎలక్షన్ కమిషన్ అంటే ఏంటి ఎలక్షన్ కమిషన్ వాళ్ళ యొక్క విధి విధానాలు ఎలాంటి అనేది కూడా స్కూల్లో పిల్లలందరికీ కూడా తెలిసే విధంగా మనం ఈరోజు ఇది ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి విద్యా సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలను ఎప్పుడూ కూడా మనము చక్కగా మనం మన స్కూల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరూ ఎవరైతే గెస్ట్లు వచ్చారో ఈరోజు వాళ్ళకు కావచ్చు అలాగే మీడియా మిత్రులందరికీ కూడా మా ధన్యవాదాలు ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ

నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ బిక్టరీ ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్ గా నిలిచిన నెల్లూరు నారాయణ అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటిలో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ నెల్లూరు గర్ల్స్ రెసిడెన్షియల్ ఎవిరెడ్డి నగర్ ధనలక్ష్మిపురం ఫోన్స్ డబల్ నైన్ వన్ టూ త్రీ ఫోర్ త్రీ ఎయిట్ సెవెన్ ఎయిట్ బాయ్స్ రెసిడెన్షియల్ సులక్ష భవన్ కాకుపల్లి నెల్లూరు ఫోన్ ఎయిట్ వన్ సెవెన్ నైన్ డబల్ ఎయిట్ జీరో సిక్స్ జీరో సెవెన్ డే క్యాంపస్ హరినాథపురం నెల్లూరు ఫోన్ ఎయిట్ వన్ సెవెన్ నైన్ డబల్ ఎయిట్ జీరో సిక్స్ డబల్ వన్